అందరికీ నమస్కారం. జామీ ట్రెండ్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. Jaami Guides అండ్ ట్రెండ్స్ అంటే గైడ్స్ అనే కొత్త యూట్యూబ్ ఛానల్ ప్రారంభించబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఛానల్లో ప్రతిరోజు ఒక వెరైటీ వీడియో మీకు అందించాలనే సంకల్పంతో ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో డివోషనల్ నుంచి సినిమాకు సంబంధించిన అనేక అంశాలు, అలాగే నేటి రాజకీయ పరిస్థితులపై విశ్లేషణ, ఇంకా నవరసాలు కలిసే విధంగా వీడియోలో ఉంటాయి. ముఖ్యంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి దర్శకులు, నటులు, రచయితలు, నటీమణులు, ఇంకా చాలామంది ప్రతిభావంతుల్ని అందరినీ కూడా ఇందులో పరిచయం చేయడం జరుగుతుంది. ఈరోజు దర్శక దర్శకేంద్రుడు K రాఘవేంద్రరావు గారి గురించి మనం మాట్లాడుకుందాం. రాఘవేంద్రరావు గారు పంతొమ్మిది వందల నలభై రెండులో మే ఇరవై మూడవ తేదీన కృష్ణా జిల్లా కోలవెన్నులో గ్రామంలో జన్మించారు. తండ్రి కె ప్రకాశ్రావు గారు. కమలాకర కామేశ్వరరావు గారి దగ్గర కొన్నాళ్ళు సహాయ దర్శకులుగా తండ్రి గారి దగ్గర కూడా చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో శోభన్ బాబు, వాణిశ్రీ, లక్ష్మి ముఖ్య పాత్రలో నటించినటువంటి చిత్రం బాబు సినిమాలో ఆయన మొదటి అరంగేట్రం చేశారు. అలాగే తర్వాత చాలామంది హీరోలతో చిన్న చిన్న విజయవంతమైనటువంటి చేశారు. అలాగే సినిమా చిన్నదైన అద్భుతమైనటువంటి గొప్ప ట్రెండ్స్ ట్రెండ్స్ సృష్టించారు. అందులోనూ సినిమా చిన్నదని కాదు, రెండో సినిమా నుంచి ఆయన అద్భుతమైనటువంటి విజయాలు సాధించారు. అలాగే జ్యోతి అన్న జ్యోతి, ఆమె కథ, కల్పన లాంటి సినిమాల్ని చాలా చేశారు. శ్రీరామదాసు, షిరిడి సాయిబాబా, నమో వెంకటేశ లాంటి చిత్రాలు. అలాగే రాఘవేంద్రరావు గారు మొత్తం యాభై ఏళ్లకు పైగా చిత్ర పరిశ్రమలో ఉన్నారు. అలాగే వారు ఎన్ని ఎన్నో చిత్రాలు చేశారు. ఎనిమిది నంది పురస్కారాలు, సైమా అవార్డులు, ఐదు ఫిల్మ్ఫేర్ అవార్డులు, రెండుసార్లు మా అవార్డులు అందుకున్నారు. రాఘవేంద్రరావు గారు ఎంతోమంది హీరోలను తెలుగు తెరకు పరిచయం చేశారు. వారిలో చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈనాటి వర్ధమాన హీరోలు మహేష్ బాబు, అల్లు అర్జున్, వెంకటేష్ మొదలైన వారు. సినిమాలు ఏ సినిమా చూసినా అయింది super hit, super duper hit సినిమాలే అన్నీని. దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారు అంటే తెలియని వారు ఎవరు ఉండరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి ఈ కొత్త వీడియోను, ఈ కొత్త ప్రోగ్రామ్ను అభినందించి మాకు సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇక మంచి మంచి మీకు ప్రతిరోజు కూడా మంచి మంచి కార్యక్రమాలు ఇవ్వాలని అనుకుంటున్నాను. నమస్తే, సెలవు.